హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీనాక్షి ఆంధ్ర పికిల్స్ ఇప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. Non VegPickles, VegPickles అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రాన్స్, ఈ ఫ్రాన్స్ టైగర్ ఫ్రాన్స్ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఫ్రాన్స్ పికిల్ అనేది చాలా టేస్టీగా ఉంది. ఈ గోంగూర ఎండు రొయ్యలు, గోంగూర రొయ్యలు and chicken, mutton, chicken boneless, mutton boneless, ఇలా ఫిష్లు కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఫిష్లు కూడా చందువ అండ్ వంజరం ఇలాంటి చాలా రకాల ఫిష్ ఐటమ్స్ పచ్చళ్ళు కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మన దగ్గర మనం రెడీ చేసి పంపిస్తున్నాము. ఇది ఎవరో రెడీ చేయట్లేదండి, మా అత్తయ్య గారే. మా అత్తయ్య గారికి వంటల్లో చాలా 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 బెస్ట్ నేమ్ ఉందండి. మా అత్తయ్య గారు చేసిన వంట ఇప్పటి వరకు తినే వాళ్ళందరూ కూడా వావ్ అనే వాళ్ళే ఉన్నారు. చాలా చాలా టేస్టీగా వండుతారు. సో మా అత్తయ్య గారి చేతే ఈ పచ్చళ్ళు కూడా చేస్తున్నారు. చాలా టేస్టీగా ఉన్నాయండి. మేము కూడా టేస్ట్ చేసే చెప్తున్నాము. తినే ప్రతి ఒక్కరు కూడా చాలా బాగున్నాయి అని అంటున్నారు ఈ పచ్చళ్ళు. సో మీకు కావాలి అనుకుంటే జస్ట్ ఆర్డర్ చేయండి. పైన కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే మన దగ్గర ఉన్న పచ్చళ్ళ లిస్ట్ అనేది మేము పెట్టడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, గోంగూర ఎండు రొయ్యల పచ్చడి అండి. చూస్తుంటేనే నోరు ఊరించే పచ్చడి. తింటే ఇంకా వేడివేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఇంక వేరే కూర కూడా తినాలనిపించదు, వేరే టేస్ట్ కూడా వద్దనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంది. గోంగూర ఎండు రొయ్యలే కాకుండా ఇంకా రొయ్యలు కూడా చాలా చాలా బాగుందండి. సో రొయ్యల పచ్చడి, చేపల పచ్చడి, చికెన్ పచ్చడి, ఇవన్నీ పచ్చళ్ళు అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయొద్దు. మీకు కావాలి అనుకుంటే జస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టండి. మన దగ్గర ఉన్న లిస్ట్ అనేవి ఆల్రెడీ మన దగ్గర ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి అని లిస్ట్ అనేది మేము చెప్పడం జరుగుతుంది. ప్రైజెస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్ ఏనండి. క్వాంటిటీ చాలా ఎక్కువ ఇస్తాము, ప్రైజెస్ తక్కువ అండ్ బెస్ట్ క్వాలిటీ, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, గోంగూర రొయ్యలు ఎండు రొయ్యలు పచ్చడి నేను ఆల్రెడీ తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మీరు ఇంక లేట్ చేయొద్దు. మన దగ్గర చాలామంది టేస్ట్ చేసేవాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేస్తున్నారు. సో ఇంకా ఆర్డర్లు అనేవి చాలా వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, మీకు ఇంట్రడ్యూస్ చేయాలని అంటే చాలా వరకు ఆఫ్లైన్లోనే జరుగుతుంది, బట్ ఆన్లైన్లో కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. మీకు కావాలి అనుకుంటే కన్ఫర్మ్గా హాయ్ అని మెసేజ్ పెట్టండి. మన దగ్గర ఉన్న అవైలబుల్గా ఉన్న పచ్చళ్ళన్నీ లిస్ట్ అనేది లాస్ట్లో నేను అప్డేట్ చేస్తున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన దగ్గర చేపలు, ఇవి FishPickle అండి. చూస్తున్నారు చందువ ఫ్రై ఎలా చేస్తున్నామో. ఇవన్నీ కూడా మన దగ్గర హైజీనిక్గా హెల్తీగా ఉండే ఐటమ్స్ అండి. ఈ చందువ ఫిష్తో చేసే పచ్చడి, చందువ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఒక్కసారి మీరు ఆర్డర్ చేసి టేస్ట్ చేస్తే ఇప్పుడు మీకే తెలుస్తుందండి, నేను చెప్పకుండానే మీరే చెప్తారు సూపర్గా ఉంది టేస్ట్ అండి అని. అంత టేస్టీ ఫుడ్ అండి. సో పికిల్స్ కావాలి అనుకునే వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి జస్ట్ ఆయన పెడితే సరిపోతుంది.
బాగుంది. ఇంకా లేట్ చేయొద్దు, మీరు ఆర్డర్ చేయాలి అనుకుంటే కన్ఫర్మ్గా ఆర్డర్ చేయండి. రొయ్యల పచ్చడి అయితే ఇంకా చాలా చాలా చెప్పలేను, అంత టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. వేరే కర్రీ అనేది మనకు అవసరం లేదు. అంటే ఇన్ కేస్ మనకి ఏమైనా వెజ్ నాన్ వెజ్ తినాలి అనే టైంలో మనకి ఇంట్లో ఏ కర్రీ లేకపోయింటే ఈ పచ్చళ్ళు చాలు. ఆ బ్యాచిలర్స్ వాళ్ళకి, హాస్టలర్స్కి అందరికీ కూడా చెప్తున్నాను, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు మీ హాస్టల్కి వెళ్ళే ముందు ఏమైనా పట్టుకెళ్ళాలి అనుకుంటే కన్ఫర్మ్గా పికిల్ మాత్రం పట్టుకెళ్ళండి. ఎందుకనంటే హాస్టల్లో కర్రీ మనకు నచ్చకపోయినా సరే పికిల్ అనేది కన్ఫర్మ్గా టేస్టీ టేస్టీగా ఉండి హ్యాపీగా తినొచ్చు. ఫస్ట్ మనకు కావాల్సింది హెల్తీగా ఫుడ్ తింటేనే కదా ఫ్రెండ్స్ మనం కూడా హెల్తీగా ఉంటాం. ఆ హెల్తీ ఫుడ్ అనేది టేస్టీగా కూడా ఉండాలి కదా. సో టేస్టీగా ఉండి హెల్తీగా ఉండే ఫుడ్ అనేది మన దగ్గర దొరుకుతుంది. ఈ పచ్చళ్ళు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, మన ఆంధ్ర స్పెషల్ పచ్చళ్ళు. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ టేస్ట్ అనేది ఇంకెక్కడ దొరకదు. ఒక్కసారి టేస్ట్ చేయండి, మీరే కాదు ఇంకా వద్దు అనరు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చెప్పి ఇంకా ఆర్డర్లు అనేది ఇస్తారు. అంత టేస్టీ పికిల్స్ అండి. ఒక జస్ట్ మీరు శాంపిల్ కోసమైనా సరే ఆర్డర్ ప్లేస్ చేయండి, మీకు తెలుస్తుంది మా టేస్ట్ అనేది. మీరు వావ్ అంటారు, అంత టేస్టీ పికిల్స్ అండి. మా అత్తయ్య గారి చేతి వంట అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. సో ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయొద్దు. మన దగ్గర డ్రై ఫ్రాన్స్, డ్రై ఫిషెసే కాకుండా ఈ dry sea foods and live sea ఫుడ్సే కాకుండా ఇలా పికిల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీ వాళ్ళలో ఎవరికైనా కావాలి అనుకుంటే, ఆర్డర్ చేయాలనుకుంటే ఈ జస్ట్ పైన కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే కంప్లీట్లీ డీటెయిల్స్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా, యూకే, యూఎస్ కూడా మనకి డెలివరీ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. జస్ట్ మీరు ఏం చేయనవసరం లేదు, కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినా హాయ్ అని మెసేజ్ పెట్టినా చాలు. చూస్తున్నారు కదా FishPickle ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు ఇంకొకసారి టేస్ట్ చేయాలి అనుకుంటే వంజరము అండ్ పికిల్స్ అనేవి ఏవి అవైలబుల్గా ఉన్నాయి కూడా అవి మేము పెడతాము.
ఫిషెస్ ఉన్నాయండి. ఆ ఫిష్ ఐటమ్స్ అండ్ చందువా డ్రై ఫిష్ ఇవి.
చికెను, మటన్ కూడా టేస్ట్ చేయండి. అండ్ రొయ్యలు, ఇంకా మన దగ్గర దొరికే సీ ఫుడ్ ఐటమ్స్లో రొయ్యలు పచ్చడి అండి చాలా టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయ కూడా ఉంటుంది. వెజిటేరియన్ అంటే ఓన్లీ నాన్ వెజ్ చెప్తున్నానండి, వెజ్ చెప్పట్లేదు అనుకున్నారేమో ఫ్రెండ్స్. వెజ్ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. వెజ్లో గోంగూర స్పెషల్ అండి. అండ్ టమాటో, గోంగూర, ఉసిరికాయ, నిమ్మకాయ ఇలా చాలా రకాలు ఉన్నాయి. మీకు ఇంకో విషయం చెప్పాలంటే మామిడి అల్లం వెరీ వెరీ టేస్టీగా ఉండే పచ్చడి అండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇది గోంగూర ఎండు రొయ్యల పచ్చడి. ఈ గోంగూర ఎండు రొయ్యల పచ్చడి కూడా చాలా చాలా టేస్టీగా ఉండే పచ్చడి అండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయొద్దు, ఆర్డర్ చేయడానికి ఏం జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే సరిపోతుంది. ఎలా ఆర్డర్ చేయాలి అనేది చాలామందికి తెలియట్లేదు. ఆ నెంబర్ కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టినా లేదా కాల్ చేసినా ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాము. ఫ్రై ఆంధ్రాలో మనకి చాలా టేస్టీగా ఉండేది ఏంటి అంటే పచ్చళ్ళు. సో అలాంటి ఆంధ్ర పచ్చళ్ళు నాన్ వెజ్ లవర్స్ కోసము రొయ్యల పచ్చడి, చేపల పచ్చడి, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి ఇలాంటివి అన్నీ అందుబాటులో ఉంటున్నాయి. వెజిటేరియన్ ప్రేమికుల కోసము ప్రత్యేకంగా ఆవకాయ, గోంగూర, టమాటా, వెల్లుల్లి, ఉసిరికాయ ఊరగాయలు ఇలా సిద్ధంగా ఉన్నాయండి. సో మీ అందరికీ ఎంతో ఇష్టమైన సాంప్రదాయమైన రుచిని ఇప్పుడు మేము మీ ఇంటికి తీసుకొస్తున్నాము, మీనాక్షి ఆంధ్ర పికిల్స్. సో ఇంకా లేట్ చేయొద్దు, 100% హైజెనిక్ ప్యాకింగ్తో అసలైన ఆంధ్ర రుచిని నేరుగా మీ ఇంటికి డెలివరీ చేస్తామండి. సో ఇప్పుడే ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. మీనాక్షి ఆంధ్ర పికిల్స్ ఈ కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే సరిపోతుంది. ఇది చూస్తున్నారు కదండి, ఇది రొయ్యల పచ్చడి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రొయ్యల. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న నాన్ వెజ్ పికిల్స్, వెజ్ పికిల్సే కాకుండా పౌడర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, డ్రై ఫిషెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఆర్డర్ ప్లేస్ చేయడం ఎలాగో అనేది ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్. Thank you.